నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో ఫిఫ్టీ కే దాటి సిక్స్టీ కే దిశగా దూసుకుపోతున్నాం. అండ్ దీన్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో కీలకంగా భావించేది అఫిడవిట్. పోటీ చేసే అభ్యర్థి తమకు సంబంధించిన పూర్తి వివరాలతో పాటు ఆస్తులు, అప్పుల వివరాలు అఫిడవిట్ రూపంలో ముందే స్పష్టం చేయాలి. ఏవైనా కేసులున్నా, గతంలో శిక్ష పడినా అందుకు సంబంధించిన వివరాలు ఖచ్చితంగా తెలపాలి. వీటన్నిటికీ కలిపి దాఖలు చేసే ప్రమాణపత్రమే అఫిడవిట్. ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబోయే అభ్యర్థికి సంబంధించి అన్ని వివరాలు తెలుసుకోవటం ఓటర్ల బాధ్యత, హక్కు, విధి. అప్పుడే అభ్యర్థులకు సంబంధించి ఓ స్పష్టత వస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం సైతం ఇదే విషయాన్ని పలుమార్లు స్పష్టం చేసింది. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఎన్నికల నిబంధనలకు లోబడి రూల్ ఫోర్ ఏ కింద నిర్దేశించిన ఫామ్ ట్వంటీ సిక్స్ రూపంలో అభ్యర్థులు అఫిడవిట్ సమర్పించాలి. అందులో అభ్యర్థులకు సంబంధించిన అన్ని వివరాలతో పాటు ఆస్తులు, అప్పులు వివరాలు పొందుపరచాల్సి ఉంటుంది. అభ్యర్థితో పాటు కుటుంబ సభ్యుల వివరాలు ఇవ్వాలి. భర్త లేదా భార్య, వారిపై ఆధారపడిన కుటుంబంలోని సభ్యులు, ఉమ్మడి హిందూ కుటుంబంలోని యజమాని ఆ వివరాలు అఫిడవిట్లో వివరించాలి. అభ్యర్థికి సంబంధించిన స్థిరచర ఆస్తుల వివరాలతో పాటు చేతిలో బ్యాంకు ఖాతాలో ఉన్న నగదు, డిపాజిట్లు, మ్యూచువల్ ఫండ్స్, ఇతర సేవింగ్స్, షేర్లు, బాండ్లు, బీమా, ఇతరులకు ఇచ్చిన అప్పులు తదితర అన్ని వివరాలు పొందుపరచాలి. ఆభరణాలు, వాహనాలు, వ్యవసాయ భూములు, వాణిజ్య సముదాయాలు, నివాస స్థలాలు ఇలా అన్ని రకాల ఆస్తుల వివరాలు అఫిడవిట్లో తప్పనిసరిగా పేర్కొనాలి. వ్యవసాయ భూములు, వ్యవసాయేతర భూములు, వాణిజ్య భవనాలు, నివాస భవనాల వివరాలు పొందుపరచాలి. అవి వారసత్వంగా వచ్చాయా లేక కొనుగోలు చేశారా అన్నది తెలపాలి. స్థిరాస్తులకు సంబంధించి ప్రస్తుత మార్కెట్ విలువను పొందుపరచాలి. అభ్యర్థితో పాటు కుటుంబ సభ్యుల పేరిట రుణాలు ఉంటే వాటి వివరాలు, కుటుంబ సభ్యుల పాన్ ఖాతా వివరాలు ఇవ్వాలి. రెండు వేల పంతొమ్మిదిలో సవరించిన నిబంధనల ప్రకారం ఆదాయ పన్ను రిటర్న్స్లో పొందుపరిచిన ఆదాయ వివరాలు సమర్పించాలి. ప్రస్తుత ఏడాదివే కాకుండా గడిచిన ఐదేళ్ల రిటర్న్స్లోని ఆదాయ వివరాలు పేర్కొనాలి. అభ్యర్థి క్రిమినల్ వివరాలు అఫిడవిట్లో దాఖలు చేయాల్సిందే. అన్నింటితో పాటు అభ్యర్థుల సామాజిక మాధ్యమాల ఖాతాల వివరాలు కూడా పొందుపరచాలి. అన్ని వివరాలతో కూడిన అఫిడవిట్ను నోటరీ చేయించాల్సి ఉంటుంది. ఈ అఫిడవిట్లో పొందుపరిచిన సమాచారం పూర్తిగా సరైనదేనని అభ్యర్థి ప్రమాణం చేయాలి. సాధారణంగా నామినేషన్ దాఖలు చేసే సమయంలో రిటర్నింగ్ అధికారి ముందు ప్రమాణం చేస్తారు. ఒకవేళ అభ్యర్థి తరఫున వేరే ఎవరైనా నామినేషన్ దాఖలు చేస్తే సదరు అభ్యర్థి తను ఉన్న ప్రాంతంలోని మెజిస్ట్రేట్ ముందు ప్రమాణం చేయాల్సి ఉంటుంది. విదేశాల్లో ఉన్నవారైతే అక్కడి భారత ఎంబసీ నిర్దేశించిన వారి వద్ద ప్రమాణం చేయాలి.
అఫిడవిట్లో ఏ ఒక్క కాలం కూడా ఖాళీగా వదలరాదని ఈసీ స్పష్టం చేసింది. సంబంధం లేకపోతే ఆ విషయాన్ని స్పష్టంగా పేర్కొనాలని తెలిపింది. అభ్యర్థి సమర్పించిన అఫిడవిట్ను పరిశీలించిన అనంతరం అందులో ఏవైనా సమాచారం లేకపోతే రిటర్నింగ్ అధికారి సదరు అభ్యర్థికి నోటీస్ ఇస్తారు. అభ్యర్థి పూర్తి వివరాలతో కూడిన రివైజ్డ్ అఫిడవిట్ సమర్పించాలి. పూర్తి స్థాయి వివరాలు లేని అఫిడవిట్ను తిరస్కరిస్తారు. అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇస్తే చట్ట ప్రకారం శిక్ష ఉంటుంది. ఒకవేళ అభ్యర్థి తన నామినేషన్ ఉపసంహరించుకున్నా కూడా వెబ్సైట్లో ఉంచిన అఫిడవిట్ మాత్రం అలాగే ఉంటుంది. అఫిడవిట్లో పొందుపరిచే అన్ని వివరాలకు సదరు అభ్యర్థి పూర్తి బాధ్యత వహించాలి. ఒకవేళ తప్పుడు సమాచారం ఇస్తే చట్ట ప్రకారం చర్యలు తప్పవు. అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారంటూ వచ్చిన పిటిషన్ల ఆధారంగా ఇటీవల న్యాయస్థానాలు కొందరిపైన అనర్హత వేటు వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే అఫిడవిట్ విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.